ఈ నెలలో సెప్టెంబర్ పదమూడో తారీఖున సెకండ్ సాటర్డే, రెండవ శనివారం నాడు నర్సీపట్నంలో రివైవల్ నర్సీపట్నం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక సభను మనం ఏర్పాటు చేసాం. నా ఉద్దేశం, నా ఆలోచన, నా భారం ఏంటంటే ప్రతి నెల ఒక దైవజనుని తీసుకుని రావాలి. ప్రతి నెల నర్సీపట్నంలో ఒక కార్యక్రమం అనేటువంటిది జరగాలి. ఎక్కడ క్రైస్తవ సభ లేదు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి అనే మాట ఎవరు పలకకూడదు. ఎందుకంటే ప్రతి నెల ఏదొక సభ జరుగుతూ ఉంది. ఆ సభకు కొన్ని వందల మంది రావాలి. ఆ వచ్చిన బిడ్డలందరూ కూడా ఆత్మీయ ఆహారము ద్వారా బలపరచబడాలి అనేటువంటి ఒక ఆశతో ప్రతి నెల ఈ సభను ఏర్పాటు చేయడానికి దేవుడు నా హృదయంలో ప్రేరేపణ పెట్టాడు, భారం పెట్టాడు. ఈ సభ పెట్టాలనంటే ఒట్టిగా వంద రూపాయలతో, రెండు వందల రూపాయలతో, వెయ్యి రూపాయలతో అయిపోయేది కాదు. ఈ సభ జరగాలి, సభ పెట్టాలి అని అంటే ఉదయం ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమాన్ని జరిగిస్తున్నాం. చాలా మంది దైవజనులు వస్తారు, సేవకురాలు వస్తారు, ప్రార్థనపై భారం కలిగిన వాళ్ళు వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం మనమే పెట్టాలి, ఎవరు కూడా ఎవరు. రాత్రికి సభ జరుగుతుంది, చాలా మంది వస్తారు, కొన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఆ వచ్చిన పగలు రాత్రి దేవుని వర్తమానం అందించినటువంటి దైవజనుడికి కొన్ని వేలు మనమే ఇచ్చి, కానుకగా ఇచ్చి పంపించాలి. సుమారు ఈ సభ జరగాలనంటే ముప్పై నుండి నలభై వేలు ఒక రోజుకి సభకయ్యే ఖర్చు. పిల్లరా జాగ్రత్తగా వినండి. మరి మన దగ్గర డబ్బుండి దిగుతున్నామా అంటే కాదు, డబ్బు కంటే విలువైన దేవుడుండి ముందుకు నడిపిస్తున్నాడు. హల్లెలూయా. మనకి ఎవరు ధైర్యం అనంటే దేవుడు ఒక్కడే ధైర్యం. ఈ ఒక్క సభతో ఆపేస్తామంటే లేదు. మరి ఏంటి ఇంకా అంటే వచ్చే నెల అక్టోబర్ నెలలో మరలా ఒక దైవజనుని పిలిపిస్తున్నాం ఇదే సభకి, ఇలా జరుగుతున్న సభకి. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ. ఆ మీ అందరికి వచ్చే ఆ పాట. ఆ రో వచ్చే నెలలో ఆ దైవజనుడు మన ప్రాంతానికి, నర్సీపట్నం పట్టణానికి వస్తున్నాడు. అటు నవంబర్ సంవత్సరంలో, నవంబర్ నెలలో మరొక దైవజనుడు జబరాజు గారు అని మంచి దైవజనుడు హైదరాబాద్ నుండి, ఆయన కూడా మన మధ్యలోనికి వస్తున్నాడు. ఎందుకు ఈ భారం మనకి అంటే మనకు అవసరాలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, పిల్లల ఫీజులు కట్టడాలు ఉన్నాయి. ఒక పక్కన నేను తిరిగేటువంటి వాహనం ఏమాత్రము కూడా సరైనటువంటిది కాదు.
కొన్ని స్థలాలకు మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు ఆ ద్విచక్రం మీద బండి మీద వెళ్తున్నప్పుడు వర్షానికి అక్కడక్కడ ఆగిపోయేటువంటి పరిస్థితులు, తడుచుకుని వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. కారు అనేటువంటిది కొనుక్కుందామని ఆశ ఉన్నా కానీ కొనలేనటువంటి స్తోమత కలిగిన వారు. కానీ మరి అలాంటి స్తోమత లేకపోయినా సభలు ఎందుకండి? ప్రతి నెల కొన్ని వేలుతో ఖర్చు అయినటువంటి సభలు నిర్ణయ నిర్వహిస్తున్నారని అంటే నేను మీ అందరినీ బలపరుస్తూ చెప్తున్నాను, నేను నమ్మింది మనుషుని కాదు, నేను నమ్మింది దేవుణ్ణి మాత్రమే. నేను గడిచిన శుక్రవారపు దినం అనుకుంటా నేను మాట్లాడాను. ఏమని అంటే, దైవ చిత్తానుసారంగా మనం దేవుని చిత్తాన్ని గ్రహించి మనం ముందుకు అడిగి వేసినప్పుడు మన చేతిలో రూపాయి లేకపోయినా దిగితే మనం ఆ పనిలో నిమగ్నమై ముందుకు వెళుతున్నప్పుడు మనకు ఏది అవసరమో దేవుడు మనకు దయచేవాడై ఉంటున్నాడు. హల్లెలూయా.